మిత్రులందరికీ jaibhim. నేను మీ రవిదేవ. మిత్రులారా, నిన్న నేను ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టాను. స్వయంగా రాజ్యాధికారానికి రాని పరిస్థితుల్లో మనం రాజ్యాధికారంలో భాగస్వాములు కావాలి అని చెప్పి. ఈ పోస్ట్ విషయంలో స్పందించిన ఎక్కువ మంది అవునన్నా అవునన్నా మీరు చెప్పింది కరెక్ట్ అని చెప్పేసి మాట్లాడారు. కొద్దిమంది అది ఎలా సాధ్యం అని కొంతమంది, మరి కొంతమంది ఒక పదవులు ఉంటే సరిపోతుందా, పదవుల వల్ల మనకి ఏంటి ఉపయోగం అని చెప్పి మరి కొంతమంది. సరే, అందుకోసం అని చెప్పేసి వివరణ ఇవ్వాలి నా మాల జాతికి, నా మాల జాతిని ఏ విధంగా ఒక సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ముందుకు నడిపించాలి, నా జాతికి ఏ విధంగా నేను ఒక మెసేజ్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈరోజు నేను మీకు లైవ్లోకి వచ్చాను. మిత్రులారా, మాల సామాజిక వర్గం అనేది ఏమి అది సామాన్యమైన వర్గం అయితే కాదు. మాల సామాజిక వర్గం ఒకప్పుడు రాచరికం చేసిన వర్గం. మాల సామాజిక వర్గం యోధుల వర్గం. మాల సామాజిక వర్గం ఈ దేశ రాజకీయాలలో చాలా ప్రముఖమైన వర్గం. ఈ మాల సామాజిక వర్గం మేధావి వర్గం. ఈ మాల సామాజిక వర్గం పోరాట యోధులను, ఉద్యమకారులను, అనేకమైన పీడిత వర్గాల పక్షాన పోరాటం చేసిన వర్గం మాల సామాజిక వర్గం. ఈ మాల సామాజిక వర్గంలో ఉన్న మనం ఎందుకు రాజకీయ శక్తిగా, బలమైన శక్తిగా మనం ఎదగలేకపోతున్నాం? రాజ్యాధికారంలో మనం ఎందుకు రాజ్యాధికారం సాధించలేకపోతున్నాం? రాజ్యాధికారంలో మనం ఎందుకు భాగస్వాములు కాలేకపోతున్నాం? ఒకవేళ పదవి ఉన్నప్పటికీ కూడా పవర్ మన చేతిలో ఎందుకు లేదు అనేది మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. 206 సంవత్సరాల క్రితం 500 మంది మహాయోధులు 28,000 మంది పేష్వా సైన్యాన్ని ఓడించిన వర్గం మాల సామాజిక వర్గం. అదేవిధంగా ప్రపంచ మేధావిగా కీర్తించబడుతూ ఈ భారతదేశానికి ప్రపంచంలోనే అత్యంత పెద్దదైన లిఖిత రాజ్యాంగాన్ని అందించిన బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టిన యొక్క వర్గం మాల సామాజిక వర్గం. పల్నాటి యుద్ధ వీరుడు మాల కన్నమనీయుడు పుట్టిన వర్గం సామాజిక వర్గం మన మాల సామాజిక వర్గం. ఇంత యోధులు, ఇంత వీర చరిత్ర కలిగిన వర్గం. అది కాకుండా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రిగా పనిచేసింది మాల సామాజిక వర్గానికి చెందిన దామోదరం సంజీవయ్య గారు. ఆయన మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగానే కాకుండా ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీకి, ఏఐసిసికి ఆయన 2 సార్లు ఆయన అధ్యక్షుడిగా పనిచేసిన చరిత్ర, అదేవిధంగా కేంద్ర మంత్రిగా పనిచేసిన చరిత్ర. అది మాల సంస్కృతి. అంటే ఈ రాష్ట్రం ఎప్పుడైతే ఏర్పడిందో ఈ రాష్ట్రంలో రెండవ ముఖ్యమంత్రిగా ఒక మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యాడనంటే అప్పటికే మాల సామాజిక వర్గం, మాల జాతి ఎంత చైతన్యవంతమై ఉన్నది, ఇది మనం ఆలోచించాలి. ఆ తర్వాత 70వ దశకంలో ఈ రాష్ట్రంలో మనం మన పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏర్పాటు చేసిన Republican Party of India RPI తరఫున ఈ రాష్ట్రంలో ఇద్దరు ఎమ్మెల్యేలు గెలవగలిగారు. అటువంటి సామాజిక వర్గం మాల సామాజిక వర్గం. అదేవిధంగా 80వ దశకంలో 1985లో సోదర మాదిగ జాతి మీద దాడి జరిగినప్పుడు కారంచేడులో ఆ దాడి విషయంలో మాదిగ సోదరులకు అండగా నిలబడింది మాల సామాజిక వర్గం. ఆ రోజున దళిత మహాసభ అని ఏర్పాటు చేసి, సంఘాన్ని ఏర్పాటు చేసి దానికి నాయకత్వం వహించి మహోద్యమంగా మార్చిన కత్తి పద్మారావు గారు, బొజ్జా తారకం గారు, కేజీ సత్యమూర్తి గారు, మరి వీళ్ళంతా కూడా మాల సామాజిక వర్గం. అదే ఉద్యమంలో దళిత పులులమ్మ అంటూ పాట పాడి చైతన్య స్ఫూర్తిని నింపిన గద్దర్ గారు మాల సామాజిక వర్గం. అదేవిధంగా మనం ఆలోచిస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయంగా మనం తెలంగాణ నుంచి చూస్తే గుడిసె వెంకటస్వామి గారు, మన కాకా అని పిలుస్తాం, జి వెంకటస్వామిగా మన అందరికీ తెలుసు, ఆయన కానివ్వండి, లేదా మన ఆంధ్రప్రదేశ్లో బాలయ్య గారు కానివ్వండి, ఇలా ఎంతమంది మాల సామాజిక వర్గం నుండి ఎంతమంది చైతన్యవంతులై రాజకీయంగా ఉద్యమాలలో విద్యాపరంగా మేధావి పరంగా మేధావి వర్గంగా ఇంత చైతన్యవంతమైన ఈ మాల సామాజిక వర్గం మనం ఎందుకు రాజ్యాధికారాన్ని మనం సాధించలేకపోతున్నాం? మనం ఎందుకు రాజ్యాధికారంలో మనం ఎందుకు భాగస్వాములు కాలేకపోతున్నాం? ఈ విషయాన్ని మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. ఖచ్చితంగా మనం మాలలంతా కూడా రాజకీయ శక్తిగా మారాలి. ఈ మాట నేను ఈరోజు చెప్తున్నాను. గత కొంతకాలంగా నేను కొన్ని సంవత్సరాలుగా నేను ఇదే మాట చెప్తున్నాను, మాలలు రాజకీయ శక్తిగా మారాలి. మాలలు స్వయంగా రాజ్యాధికారం సాధించలేని పక్షంలో రాజ్యాధికారంలో భాగస్వాములు కావాలి అని చెప్పి. ఎందుకు అంటే మాలల బలంతో కమ్యూనిస్టు వాదం నిలబడింది, మాలల బలంతో కాంగ్రెస్ వాదం నిలబడింది, మాలల బలంతో బహుజన వాదం నిలబడింది, మాలల బలంతో మూల నివాసి వాదం నిలబడింది, మాలల బలంతో ఒక రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి కాగలిగారు, మాలల బలంతో ఒక జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగలిగారు, మాలల బలంతో ఒక వంగవీటి మోహన రంగ గారు నాయకుడు అవ్వగలిగారు. అదేవిధంగా మాలల బలంతో ఒక పరిటాల రవి గారు కూడా ఒక నాయకుడు, ఒక ఉద్యమకారుడిగా ఆయన మారగలిగారు. అంతేందుకు వంగవీటి మోహన రంగ గారిని హత్య చేయాలని ఆయన ప్రత్యర్థులు నిర్ణయం తీసుకున్న రోజు డిసెంబర్ 25వ తారీఖు. డిసెంబర్ 25వ తారీఖున వంగవీటి మోహన రంగ గారికి ఆయన అనుచరులుగా ఆయనకు బలంగా నిలబడిన మాల సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు క్రిస్మస్ వేడుకల్లో ఉంటారు కాబట్టి ఆ టైంలో ఈయన హత్య చేయడానికి కరెక్ట్ టైం అని నిర్ణయం తీసుకుని మాలలో ఆయన వెనకాల లేని టైంలో ఆయన హత్య చేశారు. అంటే మాలల యొక్క బలాన్ని అందరూ గుర్తించారు, మాలల యొక్క బలం అందరినీ నిలబెట్టింది. కానీ మాలల యొక్క బలం మాలలు తెలుసుకోలేని పరిస్థితి ఉంది. మనకు ఇంత చరిత్ర కలిగి ఇంతమంది ఇన్ని వాదాలను మనం నిలబెట్టి ఇంతమందిని మన నాయకులుగా తయారు చేసి మనం ఇన్ని చేస్తున్నాం. మనకి మనగా మనం ఎందుకు నాయకులుగా మారలేకపోతున్నాం? మనకి మనము ఎందుకు ఒక రాజకీయ శక్తిగా బలమైన వర్గంగా మనం మారలేకపోతున్నాం? ఇది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం మనకుంది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 14% జనాభాతోటి 45 లక్షల వాట్లతోటి అత్యధిక ఓట్లు కలిగిన ఒక సామాజిక వర్గంగా, అత్యధిక జనాభా కలిగిన ఒక సామాజిక వర్గంగా, single largest community in Andhra Pradesh Mala caste. Mala caste ఏ ఉపకులాన్ని కలుపుకోకుండా సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బలమైన వర్గంగా ఉంది. ఇంత బలమైన వర్గం కలిగిన ఈ మాల వర్గం, మాల జాతి కేవలం ఓటర్లుగానే ఎందుకు మిగిలిపోతూ ఉన్నారు? ఎందుకు రాజకీయంగా మనం ముందుకు వెళ్ళలేకపోతున్నాం? వివిధ రాజకీయ పార్టీలు మనల్ని ఓటర్లుగానే గుర్తిస్తూ చిన్న చితక పదవులు ఇస్తూ లేదా పెద్ద పదవులు ఇచ్చినా కూడా పదవులు మనకిచ్చి పవర్ వాళ్ళ చేతులు ఎందుకు పెట్టుకుంటున్నారు? మనం మారాల్సిన అవసరం ఉంది. మనకి కావాల్సింది పదవులు కాదు, పవర్ కావాలి. మనకు కావాల్సింది పదవులు కాదు, పవర్ కావాలి. సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా మన వర్గం బలపడాలని అంటే మనకు పొలిటికల్ పవర్ కావాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని అణువణువున పుణికి పుచ్చుకున్న మాల సామాజిక వర్గం గల ఆయన ఆలోచన స్ఫూర్తితోటి మనం రాజకీయ శక్తిగా మనం మారాలి. మారాలని అంటే ఇది ఎట్టా సాధ్యం? మన సొంతంగా మనకు మనం ఒక రాజకీయ పార్టీ ఏర్పాటు చేసుకుని మనం పొలిటికల్ పవర్లోకి వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే మనం ఒక రాజకీయ పార్టీ పెట్టిన ఒక మన కులం ఓట్లతోటే మనం గెలిచే పరిస్థితి ఉండదు. ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ కుల నాయకుడైనా కూడా ఇది వాస్తవమైన విషయం. ఇప్పుడు మరి మనం కూడా అధికారంలోకి రావాలన్నా, మన సామాజిక వర్గాన్ని మనం బలపరుచుకోవాలన్నా కూడా అనేకమైన వర్గాలను మనం కలుపుకుని వెళ్ళాలంటే ముందుగా మనం చేయవలసిన పని ఏంటంటే ఒక బలమైన రాజకీయ పార్టీ తోటి మన విధానాలని, మన యొక్క సామాజిక వర్గాన్ని గౌరవించి మనతో మన వెంట నడిచే ఒక రాజకీయ పార్టీని మనం పెట్టుకుని ఆ రాజకీయ పార్టీలో మా జనాభా ప్రకారం మాకు సీట్లు కావాలి, మా జనాభా ప్రకారం మా వాటా మాకు ఇవ్వాలి రాజకీయంగా అని మన డిమాండ్ చేసి ఆ రాజకీయ పొత్తులో భాగంగా మనం ముందుకు వెళ్ళే విధంగా మన యొక్క సామాజిక వర్గాన్ని, మన మాల కులాన్ని మనం తయారు చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. మనం మన కళ్ళ ముందు మనం ఉత్తరప్రదేశ్లో మనం చూసాం, మన అక్క మాయావతి గారు 4 సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. అందులో 3 సార్లు మాయావతి గారు 3 సార్లు ముఖ్యమంత్రి, మొదటి 3 సార్లు కూడా వివిధ రాజకీయ పార్టీలతో పొత్తు పెట్టుకుని ముఖ్యమంత్రి అయితే, నాలుగోసారి స్వతంత్రంగా స్వయంగా బిఎస్పి విజయం సాధించి మాయావతి గారు ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది. అంటే మొదటి 3 సార్లు కూడా ఎవరో ఒకరితో మనం కలిసి మెలిసిన పరిస్థితే కనబడుతుంది. అంతెందుకు, బీహార్లో గత ఎన్నికల్లో మనం చూస్తే నితీష్ కుమార్ నాయకత్వంలోని జేడీయూ, లాలూ ప్రసాద్ యాదవ్ నాయకత్వంలోని ఆర్జేడీ, ఈ రెండు పార్టీలు కూడా ఆ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యే సీట్లను సెరిసగం పంచుకుని వాళ్ళు ఎన్నికలకు వెళ్ళారు. కేవలం కుల ప్రాతిపదికన వెళ్ళారు. నితీష్ కుమార్ కులానికి సంబంధించిన ఆ పార్టీలో నితీష్ కుమార్ తన కులానికి ఎక్కువ సీట్లు కేటాయించుకున్నాడు. అదేవిధంగా ఆర్జేడీ కూడా యాదవ కులానికి కూడా ఎక్కువ సీట్లు కేటాయించుకుంది. ఆ విధంగా ఆర్జేడీ 80 సీట్లు గెలిచింది, జేడీయూ 93 సీట్లు గెలిచింది. ఈ విధంగా నితీష్ కుమార్ మరలా ముఖ్యమంత్రి. మరి ఇటువంటి రాజకీయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం ఎందుకు చేయలేము? ఇంత జనాభా కలిగి, ఇంత ఓటర్లు కలిగిన మనం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటువంటి రాజకీయాన్ని మనం ఎందుకు చేయలేకపోతున్నాం? మన బలాన్ని, మన జన బలాన్ని, మన ఓటర్ల బలాన్ని మనం చూపించుకుంటూ కేవలం మీరు మాకు ఎస్సీ రిజర్వ్ సీట్లు మాత్రమే కేటాయిస్తున్నారు, మాకు జనరల్ సీట్లు కూడా మాకు కావాలి, మా జనాభా ఎంత అని మనం ఎందుకు డిమాండ్ చేయలేకపోతున్నాం? సుమారు ఆంధ్రప్రదేశ్లో 175 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో సుమారు 70 అసెంబ్లీ సీట్లలో, నియోజకవర్గాల్లో మాలల జనాభా అత్యధికం. కానీ రిజర్వేషన్ యొక్క పరిధిని బట్టి కొన్ని సీట్ల ఎస్సీ ఎస్టీలు కేటాయించడం జరిగింది. ఆ కొన్ని కేటాయించిన ఎస్సీ ఎస్టీ సీట్లోనే మళ్ళీ మన సోదర ఉపకులాలన్నీ కలుపుకుంటే మనకు కొన్ని సీట్లు మాత్రమే వస్తూ ఉన్నాయి. అంటే ఇక్కడ మాలలు ఇక్కడ నష్టపోతున్నారా లేదా? మాలలు పూర్తిగా నష్టపోతూ ఉన్నారు. మాలలు ఏంటంటే వారి జనాభా ప్రాతిపదికన, వాళ్ళ ఓటర్ల ప్రాతిపదికన వారికి రావాల్సిన ఎమ్మెల్యే స్థానాలు, ఎంపీ స్థానాలు వాళ్ళకి రావడం లేదు. అవి రావాలంటే ఖచ్చితంగా మనం మన జనాభా, మన జనబలాన్ని, మన ఓటర్ల బలాన్ని మనం చూపించుకుని మా జనాభా ఎంత, మా బలం ఎంత, మా యా ప్రాతిపదికన మాకు ఈ విధంగా ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు మాకు ఈ విధంగా కేటాయించాలి అని చెప్పి మనం ముందుకు వెళ్ళడం ద్వారా మనం కేవలం ఎస్సీ రిజర్వ్ సీట్లోనే పోటీ చేయడం కాకుండా జనరల్ స్థానాల్లో కూడా మనం పోటీ చేయడం ద్వారా మనం రాజకీయంగా మరింత ముందుకు వెళ్ళడానికి అవుతుంది. ఎప్పుడైతే ఆ విధంగా జనరల్ స్థానాల్లో కూడా మనం పోటీ చేయగలుగుతామో ఆటోమేటిక్గా మన యొక్క సామాజిక వర్గం యొక్క బలం, సామాజికంగా మన యొక్క కులం యొక్క ప్రాధాన్యత కూడా మారుతుంది.
ఆ తర్వాత ఎవరైతే ఈ కుల ప్రాతిపదికన ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా వాళ్ళు గెలుపొందారో వాళ్ళు ఈ సామాజిక వర్గ అభివృద్ధి కోసం వాళ్ళు పని చేయగలిగితే అతి కొద్ది కాలంలోనే మాల సామాజిక వర్గం ఒక ఆధిపత్య వర్గంగా మారడానికి కూడా అవకాశం ఉంది, ఉన్నతమైన స్థితిలో ఉండడానికి అవకాశం ఉంది. మరి ఈ విధంగా మనం ఆలోచించకుండా ఎంతసేపు మనం ఓటర్లుగానే ఉంటూ, ఎంతసేపు కూడా మనం వాళ్ళు ఇచ్చే ఆ చిన్న చిన్న పదవులను పట్టుకుంటూ, ఆ రిజర్వ్ కేటగిరీలో సీట్లని మనం పట్టుకుంటూ మనం ముందుకు వెళ్తే ఎప్పుడు మన సామాజికంగా మనం ఆర్థికంగా రాజకీయ మనం అభివృద్ధి చెందేది. కాబట్టి నేను ఒకటి అడుగుతున్నాను, ఈవేళ తెలంగాణ రాష్ట్రం చూడండి, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంలో ఎప్పటికీ కూడా కేసీఆర్ 9 సంవత్సరాలు పరిపాలన చేశాడు. మరి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, కానీ కేసీఆర్ 9 సంవత్సరాల పరిపాలనలో కూడా మాలనే అక్కడ ప్రాధాన్యత వహించారు. ఒక కొప్పుల ఈశ్వరన్న గారు కావచ్చు, ఒక బాక సుమన్ కావచ్చు, ఒక సాయి చంద్ కావచ్చు, ఇలా అనేక మంది ఇంకా ఉన్నారు. వీళ్ళందరూ కూడా మాల సామాజిక వర్గం చెందిన వాళ్ళు, చాలా ప్రముఖ పాత్ర పోషించారు తెలంగాణ గవర్నమెంట్లో, కేసీఆర్ గవర్నమెంట్లో. అదేవిధంగా ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత ఇవాళ ముఖ్యమంత్రి పదవికి పోటీ పడిన వ్యక్తులలో మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి రెండో వ్యక్తి. మరి అంత స్థితుల్లో గల మాల సామాజిక వర్గం ఉంది. తెలంగాణ రాష్ట్రానికి రెండో ముఖ్యమంత్రిగా భట్టి విక్రమార్క గారు మరి చరిత్రలో నిలవలసిన పరిస్థితుల్లో కొన్ని యొక్క రాజకీయ పరిస్థితుల్లో ఆయన ఉప ముఖ్యమంత్రి కాకపోయినా ఉప ముఖ్యమంత్రిగా ఆయన ఎన్నికయ్యారు. అంటే తెలంగాణలో మాలల యొక్క జనాభా తక్కువ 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 అని చెప్పి దుష్ప్రచారం మధ్యలో కూడా ఇటువంటి పరిస్థితుల్లో కూడా మాలల జనాభా యొక్క ప్రాముఖ్యతను గుర్తిస్తూ రాజకీయంగా ఎంత ముందుకు వెళ్తున్నారు తెలంగాణలో. తెలంగాణలో మాల సామాజిక వర్గం ఓట్లు ఏం తక్కువేం కాదు, అక్కడ కూడా సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ. అటువంటి రాష్ట్రంలో కూడా అన్ని ఆరోపణలు ఆ విధంగా మాలను అణిచివేసే ప్రయత్నం జరిగినప్పటికీ కూడా అక్కడున్న మాలలంతా కూడా ఈవేళ అక్కడ చైతన్యవంతులయ్యి ఇవాళ అనేకమైన ఉన్నత పదవులు పొందుతూ వాళ్ళు ప్రజల యొక్క మన్ననలను పొందుతూ ఉన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మాలలంతా కూడా ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి. కేవలం రిజర్వ్ సీట్లలోనే కాకుండా జనరల్ స్థానాల్లో కూడా ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు తెచ్చుకోవాలి.
అలాగే అత్యధికంగా నామినేటెడ్ పోస్టులు తెచ్చుకోవాలి. ఈ విధంగా మాల వర్గం ఖచ్చితంగా ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. దానికి మాల సామాజిక వర్గం అంత బలమైనది. మన బలాన్ని మనం గుర్తిద్దాం. అనేకమైన పీడిత వర్గాలకు, అనేకమైన అణిచివేతకు గురైన వర్గాల కోసం పోరాటం చేసిన మాల జాతి ఈవేళ తన స్వజాతి కోసం, తన సొంత జాతి అభివృద్ధి కోసం రాజకీయంగా మనమంతా ముందుకు వెళ్దాం. అందరం కూడా రాజకీయంగా మనకు కావాల్సింది పదవులు కాదు, పొలిటికల్ పవర్. ఆ పవర్ని అందుకునే విధంగా శక్తివంతమైన వర్గంగా మన మాల జాతిని మన అభివృద్ధి చేద్దాం, చైతన్యం చేద్దాం. రాబో 2024 అసెంబ్లీ, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో మాలలు ఒక రిజర్వ్ స్థానాలే కాకుండా జనరల్ స్థానాల్లో కూడా పోటీ చేసే స్థితికి, అత్యధిక స్థానాల్లో అభ్యర్థులు నిలబడే స్థితికి, అత్యధిక స్థానాల్లో రాజకీయ పార్టీలు మాలలను గుర్తించి వారికి సీట్లు ఇచ్చే విధంగా మనం తయారు చేయడం ద్వారా, వాళ్ళని గెలిపించుకోవడం ద్వారా మన సామాజిక వర్గం యొక్క స్థితిని మనం మార్చుకునే విధంగా మాలలందరూ కూడా ఐక్యమయ్యి ముందుకు నడవాలి అని చెప్పి మీ అందరం కోరుతూ, ఇంకా చివరికి ఒక ఉదాహరణ, గత సంవత్సరం మనం చూసాం. గత సంవత్సరం తమిళనాడు రాష్ట్రంలో మన విసికే పార్టీ తరఫున తిరుమావళవన్ గారు విసికే పార్టీ ద్వారా 6 ఎమ్మెల్యేలను ఆయన గెలిపించగలిగాడు. ఆయన ఏ విధంగా వెళ్ళాడు? ఈవేళ తమిళనాడులో ఆయన కూడా రాజ్యాధికారంలో భాగస్వామిగా పొలిటికల్ పవర్ షేరింగ్లో ఆయన వెళ్ళగలిగాడంటే ఏ విధంగా వెళ్ళగలిగాడు? మరి అటువంటి రాజకీయాన్ని మన ఆంధ్రప్రదేశ్లో మనం ఎందుకు చేయకూడదు? బీహార్లో రామ్ విలాస్ పాస్వాన్ గారు చేస్తున్నటువంటి పొలిటికల్ పవర్ షేరింగ్ రాజకీయాన్ని ఆంధ్రప్రదేశ్లో మనం ఎందుకు చేయకూడదు? మహారాష్ట్రలో రామ్దాస్ అవతాల గారు చేస్తున్నటువంటి పొలిటికల్ పవర్ షేరింగ్ ఈ రాజకీయాన్ని ఆంధ్రప్రదేశ్లో మనం ఎందుకు చేయకూడదు? తెలంగాణలో ఒక రాజకీయ పార్టీలు, ఏ రాజకీయ పార్టీలో ఉన్నప్పటికీ తమ యొక్క ఆధిపత్యాన్ని నిలబెట్టుకుంటున్న మాల రాజకీయ నాయకుల యొక్క పొలిటికల్ పవర్ షేరింగ్ యొక్క రాజకీయాన్ని ఆంధ్రప్రదేశ్లో మనం ఎందుకు చేయకూడదు? ఒకసారి నా మాల సోదరులందరినీ ఆలోచించమని, ఆ విధంగా అందరం కలిసి ముందడుగు వేయాలని కోరుకుంటూ మీ అందరికీ జై భీమ్ తెలియజేస్తున్నా. జై భీమ్, జై భారత్.